హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో A P D S C prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని సూపర్ సిక్స్టీ బ్యాచ్ యొక్క షెడ్యూల్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి ఈ సూపర్ సిక్స్టీ బ్యాచ్ యొక్క షెడ్యూల్ డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి ఈ బ్యాచ్లో జాయిన్ కావాలి అనుకుంటే కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్, అదేవిధంగా ఆ సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ ఎంతవరకు గెయిన్ చేశారు అనేది ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. అది కూడా బెస్ట్ రివిజన్కి బెస్ట్ ఎగ్జామ్స్ రాస్తేనే మీకు హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ అనేది ఏర్పడుతుంది. సో క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం ఫ్రెండ్స్. మీకు లాస్ట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము. సో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోవచ్చు కాబట్టి ఇది ఒక మంచి అవకాశము, మిస్ చేసుకోవద్దు. యాక్చువల్గా అయితే డిఎస్సి ఎస్జిటి బేస్ చేసుకొని full course twelve hundred rupees, మరి ప్రెసెంట్ అయితే బెస్ట్ ఆఫర్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే రన్ అవుతుంది ఫ్రెండ్స్. మరి ఎలక్షన్ కోడ్ అనేది జూన్ ఫోర్త్కి అయిపోతుంది. ఎలక్షన్ కోడ్ తర్వాత ఎప్పుడైనా మీకు రీషెడ్యూల్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఎలక్షన్ కోడ్ తర్వాత ఫీజ్ పర్టికులర్స్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఎస్పెషల్లీ ప్రెసెంట్ అయితే కేవలము ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. సో కొత్త బ్యాచ్ స్టార్ట్ వచ్చేసరికి రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ట్వంటీ ఫోర్త్ అనగా రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఆ బ్యాచ్ యొక్క షెడ్యూల్ కూడా మీకు ఇప్పుడు క్లియర్గా డిస్ప్లే చేస్తా. మరి ఎవరైనా మరి ఈ బ్యాచ్లో జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. In case మీరు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six. PhonePe or Google Pay number వచ్చేసరికి ఇది కూడా సేవ్ చేసుకోండి, nine one seven seven eight two zero three zero six, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఇది PhonePe or Google Pay number. ఈ నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి, యాక్టివేట్ చేస్తాం. మీకు రేపటి నుంచి షెడ్యూల్ అనేది ఫాలో అవ్వచ్చు. మంచి అవకాశం ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. So S G T full package twelve hundred rupees అమౌంట్ది కేవలము ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. సో మీరు కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కానివ్వండి, రివిజన్ చేసుకునే వారికి, కోచింగ్ వెళ్ళలేనటువంటి వారికి ఇది ఒక మంచి షెడ్యూల్. మరి ఒక్కసారి షెడ్యూల్ డిస్కస్ చేద్దాం. డే వన్ షెడ్యూల్ ఒక్కసారి ప్రాసెస్ చూడండి. డే వన్ ట్వంటీ ఫోర్త్ అనగా ట్వంటీ ఫోర్త్ అనగా రేపు రేపు ఈ డే వన్ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇస్తాము. సో గ్రూప్ క్రియేట్ చేసి మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాము. ట్వంటీ ఫోర్త్ అనగా రేపు షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇస్తాము.
ఇక్కడ ఏదైతే షెడ్యూల్ ఇచ్చామో దాన్ని బేస్ చేసుకొని ట్వంటీ ఫిఫ్త్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. చూడండి మీ ప్రిపరేషన్కి ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో. అంటే ఒకరోజు మొత్తం ప్రిపరేషన్ షెడ్యూల్ క్లాసెస్ ఇస్తాము, నెక్స్ట్ డే ఎగ్జామ్ పెడతాము. ఎగ్జామ్ కూడా మొత్తం కలిపి ఒక ఎగ్జామ్ కాదు, ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే, ఏ ఇండివిజువల్ టాపిక్ ఆ ఇండివిజువల్ టాపికే. అలా ఇండివిజువల్ టాపిక్స్ రాయడం వల్ల ఆ లెసన్ పరంగా మీరు ఏదైనా మిస్టేక్స్ చేసినా మళ్ళీ రివిజన్ చేసుకొని మళ్ళీ ఎగ్జామ్ రాయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అంటే మీరు ఏదైనా ఆ ఎగ్జామ్లో సరిగా స్కోర్ చేయలేదనుకోండి, మీరు మళ్ళీ రివిజన్ చేసుకోవచ్చు, మళ్ళీ ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇలా ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి డే వన్ షెడ్యూల్ వచ్చేసరికి థర్డ్ క్లాస్ మ్యాథ్స్ మొత్తం ఇచ్చాము. థర్డ్ క్లాస్ అంటే బేసిక్సే కాబట్టి మ్యాథ్స్ మొత్తం ఇచ్చాము. తెలుగు పరంగా ఎస్పెషల్లీ వ్యాకరణాంశాలు ఫస్ట్ ఇస్తాం, అంటే మొత్తం ఆల్ లెసన్స్ బేస్ చేసుకొని వ్యాకరణాంశాలు ఫస్ట్ ఇస్తాము. తర్వాత text book content. Text book content అంటే ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, కవి పరిచయాలు ఏంటి, ఆ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి వ్యాకరణాంశాలు ఏంటి, భాషాంశాలు ఏంటి, టెక్స్ట్ బుక్ లెసన్లో ఇచ్చినటువంటి క్యారెక్టర్స్ ఏంటి, అవన్నీ మీకు టెక్స్ట్ బుక్స్ లెసన్స్ మళ్ళీ సపరేట్గా ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఓవరాల్గా ప్రిపేర్ అయితే మీకు ఏ హాఫ్ మార్క్ అనేది మిస్ కాకూడదు. టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి ప్రతి కంటెంట్ క్లియర్గా కవర్ కావాలనేటువంటి ఉద్దేశంతోనే మనము ఇలా ఒక షెడ్యూల్ ప్రకారం ప్రాసెస్ అయితే ఫాలో అవుతున్నాము. మరి విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని విద్యకు సంబంధించినటువంటి టాపిక్ ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషనల్ సైకాలజీలో శిశు వికాసంలో హాఫ్ పార్ట్ ఇవ్వడం అయితే జరిగింది. ఇది రేపటి షెడ్యూల్. అంటే ఈ టాపిక్ ప్రిపేర్ అయిన తర్వాత ఇన్ కేస్ రేపు కొన్ని మిస్ అయినా కానీ నెక్స్ట్ డే అయినా ప్రిపేర్ కావచ్చు. ఎందుకంటే నెక్స్ట్ డే ఎగ్జామ్స్ కాబట్టి మీకు టూ డేస్ పరంగా ఇస్తున్నాం. అంటే రేపు ఎల్లుండి, అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ రెండు రోజులలో మీకు ప్రిపరేషను, అదేవిధంగా ఎగ్జామ్స్, ఇలా మొత్తము డే థర్టీ వరకు ఉంటాయి. డే థర్టీ వరకు అంటే సిక్స్టీ డేస్లో, అంటే డే వన్ అనేది ఎగ్జామ్ క్లాసు ఎగ్జామ్ అలా టూ డేస్ వస్తాయి కాబట్టి మీకు మొత్తం మీద డే థర్టీకి సిలబస్ అయిపోతుంది. అంటే సిక్స్టీ డేస్ కల్లా మీకు హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ అయితే కవర్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రీవియస్ బ్యాచ్లకు మనము షెడ్యూల్స్ ఇచ్చాం కాబట్టి ప్రీవియస్ బ్యాచ్ జస్ట్ డేట్స్ మారుతాయి అంతే. సో సిక్స్టీ డేస్ కల్లా ప్రీవియస్ షెడ్యూల్స్ అన్ని సిలబస్ క్లోజ్ చేశాం కాబట్టి అదే ప్రాసెస్లో మీకు ఫాలో కావడం అయితే జరుగుతుంది. సో అప్పుడే క్లాస్ వినాలా, నెక్స్ట్ డే ఓపెన్ కావా అంటే అలా ఏం లేదు ఫ్రెండ్స్, మనమైతే షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేస్తాము. ఒకవేళ మీరు బై మిస్టేక్ మధ్యలో మిస్ అయినా కానీ మీకు మొత్తం లింక్స్ అన్నీ అలాగే ఉంటాయి. అప్ టు డిఎస్సి వరకు లింక్స్ మీరు ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. Next twenty sixth day two schedule, దానికి సంబంధించింది ట్వంటీ సెవెంత్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఈ విధంగా షెడ్యూల్ ఉంటుంది చూడండి. స్వాతంత్రం పూర్వం కమిటీలు మీరు క్వశ్చన్ వేయచ్చు, అదేంటి తెలుగు మ్యాథ్స్ విద్యా దృక్పథాలు పై ఎడ్యుకేషనల్ సైకాలజీనే ఉన్నాయి, మరి G K, current affairs, English, E V S, science, social ఈ పార్ట్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు అని మీరు కూడా క్వశ్చన్ వేయచ్చు. సో ఫస్ట్ ఫోర్ సబ్జెక్ట్స్ అన్నీ ఎనిమిది సబ్జెక్టులు ఒకేసారి పెట్టి మీరు ప్రిపేర్ కావాలంటే చాలా కష్టము. సో ఒకదాని తర్వాత ఒకటి, అంటే ఫస్ట్ టెన్ డేస్ షెడ్యూల్స్ అంటే డే టెన్ వరకు ఈ ప్రాసెస్ ఉంటుంది. తర్వాత మీకు జీకే, అదేవిధంగా E V S, science, social, English English కూడా మీకు మధ్యలోనే ఇంట్రడ్యూస్ చేస్తాం. I think day సిక్స్లోనే ఇంగ్లీష్ కూడా వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ డే సిక్స్లోనే ఇంగ్లీష్ కూడా క్లి ఇది ఇక్కడే వచ్చింది చూడండి ఇంగ్లీష్. అంటే మధ్యలో ఒక టాపిక్ అయిపోయిన తర్వాత మరో టాపిక్ అనేది మీకు మధ్యలోనే ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు సిలబస్ పరంగా ఎటువంటి అపనమ్మకం అవసరం, హండ్రెడ్ పర్సెంట్ మీకు సిలబస్ కవర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎయిత్ వరకు మొత్తం ఉంటుంది ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఎయిత్ క్లాస్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సిలబస్లో డిఎస్సి సిలబస్లో ఏవైతే నైన్త్ టెన్త్ టాపిక్స్ ఇచ్చాడో అవి కూడా కవర్ చేయడం అయితే జరుగుతుంది. నైన్త్ టెన్త్ మొత్తం ఎస్జిటి వాళ్ళు ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. నైన్త్ టెన్త్ కంప్లీట్గా ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. మీకు సిలబస్లో ఏవైతే టాపిక్స్ ఇచ్చాడో ఆ టాపిక్స్ వరకు మాత్రమే నైన్త్ టెన్త్ ప్రిపేర్ అవ్వండి. ఎస్జిటి స్టాండర్డ్కి అయితే సరిపోతాయి. టైం వేస్ట్ చేసుకొని టెన్త్ క్లాస్ మొత్తం చదివి నైన్త్ క్లాస్ మొత్తం చదివి టైం వృధా అయితే చేసుకోవద్దు. మీకు అఫీషియల్ డిఎస్సి సిలబస్లో ఏవైతే టాపిక్స్ ఇచ్చాడో అవి మాత్రము చదువుకోండి. Next day three schedule, day two schedule ఇది. నెక్స్ట్ డే త్రీ షెడ్యూల్ అంటే ట్వంటీ ఎయిత్న షెడ్యూల్ ఉంటుంది, ట్వంటీ నైన్త్న ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. అంటే ఆ షెడ్యూల్ ఏదైతే ఉంటుందో ఆ రోజు మీకు క్లాసెస్ కూడా ఇస్తాము. సో ఆ క్లాసెస్ ప్రిపేర్ అవ్వండి, లేదా మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉంటే ఇంకా హ్యాపీ, టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మనం ఇచ్చేది టెక్స్ట్ బుక్ కంటెంట్ కాబట్టి మీరు టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అయినా ఒకటే, మన క్లాసెస్ ప్రిపేర్ అయినా ఒకటే. ఈ విధంగా మీకు ఒక షెడ్యూల్ అనేది డే థర్టీ వరకు అయితే మీకు ఇలా షెడ్యూల్ ఉంటుంది. దీన్ని బేస్ చేసుకుని క్లాసెస్, ఎగ్జామ్స్ ఉంటాయి. సో పేమెంట్ గ్రూప్ వాళ్ళకైతే మొత్తం షెడ్యూల్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా మీకు షెడ్యూల్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. మరి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six. ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు, మంచి అవకాశము. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత చాలా వరకు టెట్ రిజల్ట్ వదిలేసి మరి వెంటనే ఉంటుందా, టైం ఇస్తాడా అంటే ఆల్మోస్ట్ ఆగస్ట్ వరకు అయితే టైం ఉంటుంది. జూలై ఎండింగ్ ఆర్ ఆగస్ట్లోనే జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి అనేటువంటి ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. కాబట్టి మనకు అఫీషియల్ ఎవరికి తెలియదు, ఇంకా ఎటువంటి రీషెడ్యూల్స్ తెలియదు. బట్ ఆగస్ట్లో అయినా కానీ మీకు ఇప్పుడు జూలై ఎండింగ్ ఆగస్ట్ అయినా కానివ్వండి, మే అయిపోయింది almost, June July August two and half three months ఉంది. కాబట్టి ఈ త్రీ మంత్స్లో మీరు సిలబస్ బాగా ఫోకస్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ అవుతారు. సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు.